నల్గొండ జిల్లా ఆలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పర్యటించారు. యాదగిరిగుట్ట కొత్త గుండపల్లి గ్రామం నల్లచెరువు గంగమ్మ తల్లికి ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు నీటి ఇబ్బంది లేకుండా చేస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రజల ఆంక్షలను నెరవేరుస్తున్నానని హర్షం వ్యక్తం చేశారు. ఇక్కడి నుంచి వంగపల్లి, మైపేట, మూటకొండూరు మండలంలోని అన్ని గ్రామాల చెరువులు నింపి గుండాల మండలం, మోత్కూరు మండలం గ్రామాల చెరువులు నిండుతాయన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ ముద్దుబిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన ఆలేరులో ఉన్నటువంటి ప్రతి చెరువు నింపాలనే లక్ష్యంతో సుమారు 2 నెలల నుంచి ఒక్కొక్క చెరువు నింపుకుంటా ఇరిగేషన్ వాళ్ళ సహకారంతో ఇక్కడ కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్, అదేవిధంగా తపాష్పల్లి, నవాపేట రిజర్వాయర్ నుంచి ఇప్పటికీ సుమారు 75-80 చెరువులు నింపడం జరిగింది. ముఖ్యంగా ఇలా ఆలేరు నడిబొడ్డున్నటువంటి యారుట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నల్ల చెరువు, పెద్ద చెరువు నింపుకొని మూసిని తలపించే విధంగా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ నుంచి బీసీ కాలనీ, అక్కడ యారిపల్లి వరకు కూడా ఈ యారుగుట్టకు వచ్చే మల్లాలు మొత్తం ఈ కాలువల్లో ఉండడం వల్ల ఈ చెరువు నింపితే ఒక 6 నెలల పాటు ఈ కాలువ శుద్ధి అవుతుంది. అందుకే ప్రత్యేకంగా ఈ నల్ల చెరువు నింపడం, అదేవిధంగా గండి చెరువు, నల్ల చెరువు, అదేవిధంగా తోపుగాని చెరువు, 3 చెరువులు యారుట ప్రజలకు కాకుండా యారుట వచ్చే భక్తులకు కూడా నీటి వసతిని పుష్కలంగా ఈ 3 చెరువులు అందిస్తాయి. కాబట్టి ఇలా అందరి సహకారంతో చెరువు నింపినాం. ఎలక్షన్ల ముందు ఒకటే మాట చెప్పిన, నేను నాయకుడు కాదు, ప్రజా సేవకుడిని, గోదావరి నీళ్ళు తెచ్చి ఆలేరు ప్రజల కాళ్ళు కడతని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన, ఈ రోజు అది నిజంగా కూడా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోటి ఆ కళ నెరవేరినందుకు నా జన్మ ధన్యమైందిగా చేస్తూ కూడా.